నేను చాలాసార్లు లార్డ్ కృష్ణ పాటలు వింటాను. శివ శివ శంభో అనే పాటనైతే ఇప్పుడు అస్సలు తన్మయత్వంతో వింటాను. శ్రీమన్నారాయణ నారాయణ అనే సంకీర్తన కూడా చాలాసార్లు వింటాను నేను. భక్తికి రూపం ఉందా? భక్తికి భేదం ఉందా? భక్తికి ఏముంది చెప్పండి? అంటే ఇది ఒకటి ఏంటి ఇప్పుడు చెప్పాల్సిన సందర్భం కూడా కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ప్రేక్షకులు చూసేవాళ్ళు, మన ఫాలోవర్స్, పీఠంకి వచ్చేవాళ్ళు కూడా అనుకోవచ్చు, స్వామి ప్రతి దాంట్లో అమ్మవారిని హైలైట్ చేసి చెప్తున్నారు. నిన్న మా క్రాంతి అడిగిన క్వశ్చన్ అయితే వండర్ఫుల్ అసలు. హిందీలో అడిగారు మీరు క్వశ్చన్, అద్భుతం అది. ఈరోజు అప్లోడ్ చేశారు, చాలా అద్భుతంగా ఆయన అడగడం, నేను చెప్పడం, ఆ అమ్మవారు ఎట్లా గొప్పది, ఎందుకు గొప్పది అని అడగడం, తెలుగులో అడిగాడు, హిందీలో అడిగాడు, మీరు కూడా అడిగారు.